Hi viewers, welcome to RK properties అండి. ఈరోజు మనకు ఒక 2 ఎకరాలు అయితే సేల్కి వచ్చింది. మనకి బీటీ రోడ్ నుంచి ఒక 200 మీటర్స్ లోపలికి రావాల్సి వస్తుంది. మనకి ఇది వచ్చేసి విలేజ్ అండి. ఇది ఒక 300 మీటర్స్ ఉంటుంది. మనకి దారి వచ్చేసి ఇది కెనాల్ దారి వస్తుంది. మన కార్ అయితే ఇక్కడ వరకు వస్తుంది, సైట్ వరకు. ఇదంతా మనకి 2 ఏకర్స్. ఈ యాప చెట్టు బౌండరీ వస్తుంది. సో ఇటు సైడ్ కెనాల్ యువతల కొంచెం ఉంటుంది, మళ్ళీ అవతల సైడ్ కూడా కొద్దిగా వస్తుంది. మనకి మొత్తం 2 ఏకర్స్ అంటే ఇటు 1.5 వస్తుంది, అటు ఒక హాఫ్ ఏకర్స్ వస్తుంది. మనకి నేషనల్ హైవే నుంచి అయితే ఒక 10-12 కిలోమీటర్ లోపు వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్స్ వస్తుంది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్లో ఉంది. దీనికి తెలంగాణ పాస్బుక్ అండ్ రైతు బంధు కూడా పడుతుంది. చాలా తక్కువలో ఉంది. రైతు చెప్తున్న ధర వచ్చేసి అయితే 18 లక్షలు అయితే చెప్తున్నారు. చాలామంది అయితే అడుగుతున్నారు 20 లోపు కావాలని. ఇదైతే మంచిగా ఉంది బిట్టు. మనకి గెస్ట్ హౌస్ పర్పస్ కానీ ఏదైనా మ్యాంగో తోటకు కానీ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే సాయిల్ పరంగా అయితే రెడ్ సాయిల్లో ఉంది. తోటకైతే అనుకూలం ఈ ల్యాండ్. మనకి చుట్టూ కల్టివేషన్ ల్యాండ్స్ అయితే ఉన్నాయి. మనకి ఇటు సైడ్ కూడా ఒక హాఫ్ ఎకర్ వస్తుంది. ఇటు సైడ్ కెనాల్ వెళ్ళింది మధ్యలో నుంచి. ఇది కెనాల్. తక్కువ ధరలో ఉంది. ఇదైతే ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. సో పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మన నెంబర్ అయితే పైన ఉంటుందండి, స్క్రీన్ పైన. ఆ నెంబర్కి ఫోన్ చేయండి.